మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా ప్రముఖ ఒరాకిల్ ఎంఎన్సి సాఫ్ట్వేర్ కంపెనీ ఇటీవల నాగపూర్ ఎన్ఐటిలో నిర్వహించిన క్యాంపస్ రిక్రూట్మెంట్ లో నల్లగొండ జిల్లా Miryalaguda పట్టణానికి చెందిన బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థిని Ayesha Taqi సత్తా చాటింది. ఒరాకిల్ ఎంఎన్సి Software Developer గా ఎంపికై 34 లక్ష రూపాయలు వార్షిక వేతనం అందుకోనుంది. ఆయేషాతకి తండ్రి మహమ్మద్ నుస్రత్ అలీ Miryalaguda బీసీ హాస్టల్ అధికారిగా, తల్లి అజ్మతున్నిసా బేగం ప్రైవేట్ టీచర్ గా పనిచేస్తున్నారు. ఆయేషాతకి 1 నుంచి 4 వరకు Miryalaguda లోని శ్రీ విద్యోదయ పాఠశాలలో, 5 డాక్టర్ మువ్వా రామారావుకు చెందిన జ్యోతి స్కూల్లో, 6 నుండి 8 వరకు 2014 నుండి 17 నేరేడుచర్ల మండలం చిల్లేపల్లిలోని సిటీ సెంట్రల్ స్కూల్లో, 9, 10 తరగతులు Miryalaguda లోని ఎస్పీఆర్ స్కూల్లో, 2017 నుండి 19 ఇంటర్, 2019 నుండి 21 వరకు శ్రీచైతన్య కళాశాల హైదరాబాదులో విద్యనభ్యసించింది. 2021 జేఈ మెయిన్స్ లో 99.22%, 8054 ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా ర్యాంక్ సాధించి నీట్ నాగపూర్ లో సిఎస్ఈలో చేరింది. జాన్ డీర్ లో సాఫ్ట్వేర్ డెవలపర్ గా ఇంటర్న్షిప్ పూర్తి చేసి ఒరాకిల్ ప్రాంగణ నియామకాల్లో సాఫ్ట్వేర్ డెవలపర్ గా ఎంపికైంది. ఈ సందర్భంగా ఆయేషాతకి మాట్లాడుతూ తన తల్లిదండ్రులు నుస్రత్ అలీ, అజ్మతునిసా బేగంతో పాటు ప్రభుత్వ ఉపాధ్యాయులైన బాబాయిలు ఇఫ్తేకర్ అలీ, అబ్దుల్ రహీం, అబ్దుల్ కరీం, మామయ్యలు ఎండి సలీం, ఎండి కలీం గురువుల ఆశీర్వాదంతో ఈ స్థాయికి చేరుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా సహకరించిన వారికి, గురువులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సాఫ్ట్వేర్ రంగంలో సత్తా చాటిన ఆయేషాతకి సీనియర్ జర్నలిస్ట్ ఎండి అస్లంతో పాటు పలువురు అభినందనలు తెలిపారు. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.